పూర్వ ప్రధాని శ్రీ పివి నరసింహారావు గారి నూట మూడవ జన్మదిన శుభాకాంక్షలు అందరికీ. ముందుగా మనం ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ ఆఫీస్లో ఎంతో ఘనంగా నిర్వర్తించుకుంటున్నాం. మనం ఎప్పుడూ మనకి శ్రీ పివి గారు ఆదర్శ ప్రధానినే, ఆదర్శ లీడరే. ఒక తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం అని అప్పట్లో అనేవాళ్ళు, కానీ అటువంటి వెనుకబడ్డ వెనుకబడ్డ ప్రాంతం నుంచి ఒక అపర మేధావి ఈ దేశాన్ని, అనేక చిక్కుల్లో ఉన్న దేశాన్ని, ప్రమాదం అంచులో ఉన్న దేశాన్ని రక్షించి మైనారిటీ ప్రభుత్వాన్ని, మెజారిటీ కాదు, అబ్జల్యూట్ మెజారిటీ కాదు, అప్పుడు ఏలడం ఏం గొప్ప ఏం లేదు, కానీ అనుక్షణం అనేక ఇబ్బందులను ఎదుర్కొంటూ ఐదు సంవత్సరాలు దిగ్విజయంగా పరిపాలించి అనేక సంవత్సరాలకు ఒక మంచి సంస్కరణల బాట వేసిన శ్రీ పివి నరసింహారావు గారు తెలంగాణ ముద్దుబిడ్డ మా నాయన గారు. ఇక్కడ ఈ జయంతి ఉత్సవాలు చేసుకోవడం అనేది చాలా సంతోషమైన విషయం. ఈ ఈ సంవత్సరానికి ఒక ప్రాముఖ్యత ఉంది. అది భారత ప్రభుత్వం గుర్తించి పివి గారి సేవలను గుర్తించి భారతరత్న అవార్డు ఈ సంవత్సరమే ప్రకటించడము, ఈ మధ్య పురస్కారం ఇవ్వడం జరిగించింది. అదంతా తెలంగాణ ప్రవాసులందరికీ ఎంతో గర్వించ పెద్ద విషయం అది. ఇప్పుడు ఎవరూ కూడా తెలంగాణ వెనుకబడ్డ ప్రాంతం కాదు, తెలంగాణ రాష్ట్రమే అసలు దేశానికి ఒక ఆదర్శ రాష్ట్రం. మరొకసారి పివి గారిని మనం అందరం గుర్తు చేసుకుందాము. మనం మరొకసారి మనము మన కేసీఆర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. ఎందుకంటే మరిచిపోబోతున్నారేమో, అంత గొప్ప మహానుభావుణ్ణి ప్రజలు మర్చిపోతున్నారేమో అన్న క్షణంలో ఇరవై ఇరవై ఒకటో సంవత్సరంలో ట్వంటీ ట్వంటీ వన్ నుంచి ట్వంటీ టూ దాకా ఒక సంవత్సరం పాటు పివి గారివి శత జయంతి ఉత్సవాలు నభూతో నభవిష్యత్ లాగా ప్రపంచమంతా తెలియజేసేలాగా పివి గారి గురించి ఉత్సవాలు, శత వసంత ఉత్సవాలు ఎంతో గొప్పగా కీర్తించేటట్టుగా తెలిసేటట్టుగా చేసిన కేసీఆర్ గారికి వల్ల ప్రపంచానికి మరొకసారి పివి గారు ఎవరా అన్నట్టుగా, అంటే తర్వాత తరం వాళ్ళకి, తొంభై తర్వాత పుట్టిన వాళ్ళకి చాలా
మాన్యులు, మేధో సంపత్తితో మొత్తం ప్రపంచాన్ని ఆకర్షించిన ఒక అసమా అసామాన్య ప్రజ్ఞాపాఠవాలు కలిగిన పెద్దలు, బహుభాషా కోవిదుడు, మన తెలంగాణ బిడ్డ, వింధ్యా పర్వతాలను దాటి మొట్టమొదటిసారి హస్తినాపురంలో ప్రధానమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన మొట్టమొదటి దక్షిణాది నాయకుడు పాములపర్తి వెంకట నరసింహారావు గారి నూట మూడో పాములపర్తి వెంకట నరసింహారావు గారి నూట మూడవ జన్మదిన ఉత్సవాన్ని ఈరోజు తెలంగాణ భవన్లో మా సహచరులు, పెద్దలు, మాజీ మంత్రివర్యులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు, శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు, శ్రీ మహమూద్ అలీ గారు, అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు కవిత గారు, శాసన మండలి సభ్యురాలు పివి గారి ముద్దుల బిడ్డ చెప్పినట్టుగా అతలాకుతలమై ఆర్థికంగా దెబ్బతిని ప్రమాదపు అంచున ఉన్న దేశానికి ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో, ఆనాడు ఆర్థికంగా పతనమైన పరిస్థితుల్లో ఒక ప్రధానమంత్రి పదవి అధిష్ఠించడం జరిగింది. కానీ ఈరోజు వెనక్కి తిరిగి చూసుకుంటే బిఫోర్ పివి, ఆఫ్టర్ పివి అన్న స్థాయిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు ఆ కాలం ఏదైతే ఉన్నదో ఐదేళ్ల కాలం భారతదేశ ఆర్థిక వ్యవస్థను, ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారి పేరు ఎవరైనా సరే తలుచుకోక తప్పదు. ఒక రాజకీయాలతో సంబంధం లేని మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ఆర్థిక మంత్రి చేసి, తర్వాత విప్లవాత్మకమైన ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఈ దేశం మరి సంస్కరణల బాట వైపు నడిపించిన మహానుభావుడు గౌరవనీయులు పివి నరసింహారావు గారు. పదహారు భాషల్లో అఖండమైన పట్టున్న, కొన్ని సందర్భాల్లో మౌనమే తన భాషగా నడిపిన చతురుడు, రాజనీతిజ్ఞుడు పివి గారు. పివి నరసింహారావు గారి వ్యక్తిత్వం కానీ, ఆయన బహుముఖీనమైన ప్రజ్ఞా పాటవాలు కానీ దగ్గర నుండి చూసిన వారి కుటుంబానికి కానీ, వారి అభిమానులకు కానీ, ప్రజలకు కానీ బాగా తెలుసు. ఒక కవిగా, కథకుడిగా, సాహిత్యపరుడిగా, అదేవిధంగా అఖండమైన సామాజిక స్పృహ ఉన్న నాయకుడిగా, ఒక సంస్కరణశీలిగా పివి నరసింహారావు గారిని చరిత్ర ఎన్నటికీ కూడా మర్చిపోదు. తప్పకుండా భారతదేశం ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం కూడా పివి నరసింహారావు గారి పేరు సుస్థిరంగా భారత ప్రజల గుండెల్లో నిలిచి ఉంటుంది. సంస్కరణశీలి అని నేను ఊరికనే అనలేదు. ఆనాడు ముఖ్యమంత్రిగా భారతదేశమే అచ్చరు ఉండే విధంగా తాను స్వయంగా పెద్ద భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చిన తన సొంత భూమి వందల ఎకరాలు, దాదాపు తొమ్మిది వందల ఎనిమిది వందల ఎకరాలు ఆనాడు భూ సంస్కరణలో భాగంగా తాను ముందుండి, చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటారు, తాను ముందుండి తన కుటుంబానికి సంబంధించిన ఎనిమిది వందల ఎకరాలను ప్రభుత్వానికి దారాదత్తం చేసి దేశానికి ఆదర్శంగా నిలబడ్డ నాయకుడు శ్రీ పివి నరసింహారావు గారు.
ఎనిమిది వందలు ఎనిమిది వందలు.
తర్వాత విద్యారంగంలో ఒక అవకాశం వస్తే హెచ్ఆర్డి మినిస్టర్గా నవోదయ పాఠశాలలు పెట్టిన, గురుకులాలు పెట్టి ఇవాళ అద్భుతమైన పిల్లలకు వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన దాని ఆలోచన కూడా, దానికి పూర్తి క్రెడిట్ కూడా పివి నరసింహారావు గారు. చివరికి ఒక దశలో జైళ్ళ శాఖ ఇచ్చినా కూడా అందులో కూడా ఓపెన్ జైల్ కాన్సెప్ట్ని తెచ్చిన ఒక సంస్కరణశీలి పివి నరసింహారావు గారు. వారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే. మనిషి నిత్య కృషివలుడు, నిత్య విద్యార్థి. దాదాపు ఎనభై ఐదేళ్ల వయస్సులో ఆనాడు కంప్యూటర్లను నేర్చుకోవాలనే తపనతో కంప్యూటర్ విద్యను కూడా అభ్యసించిన ఒక నిత్య విద్యార్థి పివి నరసింహారావు గారు. వారి జీవితం మనం అందరం కూడా నిజంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కూడా తప్పకుండా అభినందనలు చెప్పాలి. పివి నరసింహారావు గారు లాంటి గొప్ప వ్యక్తిత్వాన్ని గౌరవించి గుర్తించి కేసీఆర్ గారు మన ప్రభుత్వం ఏదైతే శాసనసభలో తీర్మానం చేసిందో శ్రీ పివి నరసింహారావు గారికి శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారతరత్న ఇవ్వండి అని తెలంగాణ ప్రజల ఆకాంక్షగా తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో శాసనసభలో ఏ తీర్మానం అయితే చేసిందో దాన్ని గౌరవించినందుకు పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ప్రకటించినందుకు నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నా. ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు నడపడమే కాకుండా తెలంగాణ మట్టి బిడ్డ కాబట్టి ధిక్కార స్వరాన్ని కూడా వినిపించి ఆనాడు అప్పుడున్న పరిస్థితుల్లో మౌనంగా తన పని తాను చేసుకుంటూ తన వ్యక్తిత్వాన్ని అదేవిధంగా భారతదేశం యొక్క అస్తిత్వాన్ని అద్భుతంగా ప్రపంచ పటంలో నిలిపిన మహానుభావుడు పివి నరసింహారావు గారికి మా పార్టీ తరపున శత జయంతి ఉత్సవాలు ఆనాడు అపురూపంగా సంవత్సర కాలం పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్వహించడమే కాకుండా దేశ విదేశాల్లోని తెలంగాణ తెలుగు ఎన్ఆర్ఐలందరినీ కూడా కూడగట్టి, భారతీయులందరినీ కూడగట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆనాడు దేశ విదేశాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించింది. పివి నరసింహారావు గారి పేరు నెక్లెస్ రోడ్డుకి పెట్టడమే కాకుండా అక్కడే వారి విగ్రహాన్ని కూడా సమున్నతంగా ప్రతిష్ఠించిన నాయకుడు కేసీఆర్ గారు. అదేవిధంగా పివి నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ కూడా ఆనాడు ప్రభుత్వ పక్షాన్నే పెట్టిన నాయకుడు కేసీఆర్ గారు. నేను మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ పివి నరసింహారావు గారి జీవిత చరిత్రను, వివిధ పార్శ్వాలను తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో, పాఠ్యాంశాలలో కూడా చేర్చి భవిష్యత్ తరాలకు కూడా తప్పకుండా గుర్తుండిపోయే విధంగా, స్ఫూర్తినిచ్చే విధంగా ఆ మహానుభావుని గౌరవించాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా మా తరపున, మా పార్టీ తరపున విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు, నమస్కారాలు. జోహార్ పివి నరసింహారావు గారు.
కొనసాగిద్దాం పివి గారి ఆశయాలను.
బయలుదేరుతాం.